వస్త్రధారణ అంటే బట్ట కట్టుకొనటం అని మామూలుగా అందరి అర్థం. వస్త్రధారణ అన్నది సంస్కృత పదం. వస్తే ఛాదయతి స్థూలదేహమితి వస్త్రం, వస ఆచ్ఛాదనే ఛద అపవారణే తం ధరతీతి వస్త్రధారణం. స్థూలదేహమును కప్పి దాచుటను స్థిరభావమునకు అంటే ఆధ్యాత్మిక గ్రహింపుగా నిలుపుట వస్త్రధారణ. మగ ఆడవారు ప్యాంటు చొక్కాలుగా సూటుగా వేసుకున్నప్పుడు స్థూలదేహమును కప్పి దాచిన గ్రహింపుగా కాక కాలు, చేతులు, మొండెము వంటి అంగములను వాటి వాటి ఆకారములలో కప్పినట్లు అవుతుంది. కదులుతూ తిరుగాడుతున్నప్పుడు దేహభావం, దేహాత్మభావం, దేహమే నేను అనడి భావం కలుగుతుంది. ఇంకా మగవారు అడ్డపంచె కట్టినప్పుడు, ఆడవారు పరికిణి లుంగి వలె చీర కట్టినప్పుడు రెండు తొడలు కలుస్తాయి.
చుట్టిన.
రెండు తొడలు ఊరు కలిస్తే ఉర్వి హింసాయాం కామవాంఛ ప్రేరేపింపబడి మనిషి హింసింపబడతాడు. ఊర్నై ఆచ్ఛాదనే. రెండు ఊర్లు తొడలు మధ్య వస్త్రం అడ్డం వస్తే ఆ బట్ట రెండు తొడలను వేరు చేసి హింస నుండి తొలగిస్తుంది. ఈ జాగ్రత్తలను పాటిస్తూ వస్త్రధారణ ఎట్లాగో, బట్టలు కట్టుకోవటం ఎట్లాగో ఈ వీడియోలో చూద్దాం.
మగవారి పురుషుల వస్త్రధారణ. ఇది రజోగుణ కారణం కనుక కూడదు. ఇది తమోగుణ కారణం కనుక కూడదు. బట్ట యొక్క అంచు మొన కింద పాదమునకు తగలాలి. ఇట్లా ఎడమ చేతి బట్ట మీదికి కుడి చేతి బట్ట రావాలి. ఎందుకంటే కుడి చెయ్యి అలవాటు చేసి ఎదిగిన చెయ్యి, ఎడమ చెయ్యి అలవాటు చేయక పక్కకు నెట్టిన చెయ్యి. ఎదిగించిన చేతి అదుపులోకి ఎదిగించని చేతిని నెట్టాలి. పైనుండి కుచ్చెళ్ళు పెట్టాలి. దోవతి అంచు వేళ్ల మధ్యలో పడి ముడతలు రాకూడదు. దోవతి అంచు బయట వైపు రావాలి.
రెండవ కుచ్చిళ్ళు ఇట్లా వీలైనంతగా పక్కకు రావాలి. ఇప్పుడు కుడివైపు తొడ కనపడే అవకాశం ఉండదు. పై పంచ కూడా ఇట్లా ఎడం వైపు కప్పిన బట్ట మీదకు కుడివైపు కప్పిన బట్ట రావాలి. ఇట్లా వదులుగా ఉండకూడదు. ఉంటే రెండు తొడలు కలుస్తాయి, తగులుకుంటాయి. రెండవ కుచ్చిళ్ళు ఇట్లా మొదటి కుచ్చిళ్ళు పైకి దోపితే, చెక్కితే నడిచేటప్పుడు తొడ కనబడుతుంది. ఇది దోషం. ఇది ఫౌల్, దుష్టం. ఎడమ చేయి అదుపులోకి కుడి చేయి వచ్చింది.
ఎదగని చేతి అదుపులోకి ఎదిగిన చెయ్యి వచ్చింది. ఇది ఫౌల్, దుష్టం. కుచ్చిళ్ళు ఇట్లా పెట్టకూడదు. కుచ్చిళ్ళు ఇట్లా పెట్టకూడదు. రెండవ కుచ్చిళ్ళు ఇట్లా మొదటి కుచ్చిళ్ళు పైకి దోపితే, చెక్కితే నడిచేటప్పుడు తొడ కనబడుతుంది. ఇది దోషం.
ఇట్లా వదులుగా ఉండకూడదు. ఉంటే రెండు తొడలు కలుస్తాయి, తగులుకుంటాయి. పై పంచె కూడా ఇట్లా కుడివైపు బట్ట మీదకి ఎడమవైపు బట్ట రాకూడదు. బట్టను బొడ్డు కిందకు కట్టకూడదు. బొడ్డు కింద అధోలోకాలు అనబడే అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాల అనడి ఏడు లోకాలుంటాయి. బట్ట వాటిని పూర్తిగా
కప్పివేయాలి, బంధించాలి.
బొడ్డుకు పైన భూ భువః, సువః, తపః, మహః, జనః, సత్య అనడి ఏడు లోకాలుంటాయి. బట్టలోకి వాటిని దాచుకోవాలి, భద్రపరుచుకోవాలి.
ఆడువారికి వనితకు వస్త్రధారణ. ఇట్లా కట్టుకోవటానికి చీర ఆరున్నర మీటర్లు ఉండాలి. స్త్రీలకు ఇటువంటి ప్యాంటు వేసుకొనుట నిషిద్ధం. కేవలం ప్యాంటు వేసుకోకూడదని చెప్పుట కొరకు ఈ వీడియోలో చూపించబడినది. చీర కట్టుకు జాకెట్టు పొడవుగా బొడ్డు కింద దాకా నడుము కనిపించకుండగా ఉండాలి. వెనుక ముందు మెడ కూడా కనిపించకుండగా ఉండాలి. ఆడువారు జాకెట్ వేసుకునేటప్పుడు వెనుక ముందు భాగం మెడను లోతుగా కత్తిరించుకోకుండా కప్పుకునేటట్లుగా పైకి కుట్టించుకోవాలి. ఇది లోపలి కొంగు.
ఇది బయట చెంగు. లోపలి కొంగును తనకు కుడివైపుగా చుట్టి కుడివైపు బట్ట దాదాపుగా మీటరు పావు ఉండేటట్లుగా తీసుకోవాలి. చీరను నడుముకు చుట్టి కుడివైపు ముడివేయాలి. బట్ట ఎప్పుడూ బొడ్డుకు పైగానే ఉండాలి. బొడ్డు కిందకు బట్టను కట్టకూడదు. ఇప్పుడు ఎడమవైపు చీరను ఎడమకాలుకు చుట్టినట్లుగా తీసుకొని కింది అంచును పట్టుకొని పైన దోపుకోవాలి. కుడివైపుగా దోపుకొని ఎడమవైపు నుండి చీరను చుట్టి కుడివైపుగా పైట వేసుకోవాలి. కుడివైపు బట్టను కుచ్చిళ్ళు పెట్టి మడతలు రాకుండగా మధ్యలో దోపుకోవాలి. ఈ వ్రేలాడుతున్న బట్టను కింద అంచు పట్టుకొని మళ్ళీ కుచ్చిళ్ళు పెట్టి ఎడమవైపు దోపుకోవాలి. వెనుక పైట కొంగు కుడి భుజం పైగా కప్పుకొని వ్రేలాడుతున్న పైట చెంగును మధ్యలోకి మడిచి ఎడమవైపు దోపుకోవాలి.
పైటను ఎడమవైపుగా కప్పి దోపుకున్నప్పుడు నడిచేటప్పుడు కాళ్ళు కనిపించకుండా ఉంటాయి. ఈ విధమైన చీరకట్టులో రెండు కాళ్ళ మధ్యలో వస్త్రం రావటం వల్ల తమోగుణ ప్రేరేపణ కానీ రజోగుణ ప్రేరేపణ కానీ కలుగదు.